Welcome to Raogariillu.
ఇవి పచ్చి అరటికాయలతో చేసిన చిప్స్ అండి. చిన్న పెద్ద ఇష్టంగా తినే ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం రండి. చూడండి, నేను 3 అరటికాయలతో చిప్స్ తయారు చేస్తున్నాను. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. మీకు సరిపడా అరటికాయలు తీసుకుని మీరు ఇలా చిప్స్ చేసుకోవచ్చండి. ముందుగా ఓ గిన్నెలో నీళ్ళు తీసుకుని దాంట్లో పావు టీ స్పూన్ ఉప్పు వేయండి. ఇప్పుడు అరటికాయలని ఇలా చెక్కు తీసి వెంటనే ఉప్పు వేసి నీటిలో వేసేయండి, లేకుంటే అరటికాయలు నల్లగా మారిపోతాయి. చెక్కు తీసిన అరటికాయలను ఇలా చిప్స్లా సన్నగా తరుగుకోవాలండి. నేను పీలర్తోనే చిప్స్ కట్ చేస్తున్నాను. మీరు గ్రేటర్ లేదా చాకుతోనైనా సన్న ముక్కలుగా తరుగుకోవచ్చు. చాకు కంటే పీలర్తోనే చిప్స్ బాగా పలచగా వస్తున్నాయని నేను దీనినే వాడుతున్నానండి. మనం కట్ చేసుకునే చిప్స్ను ఇలా విడివిడిగా ఓ సాసర్లో ఉంచాలండి. అరటికాయల్లో జిగురు ఉంటుంది కదా, ఒకదానిపై ఒకటి పడితే అతుక్కుపోతాయి. నూనెలో వేసినప్పుడు విడిపోవు. చిప్స్ అన్నీ ఒకేసారి కట్ చేసుకోవద్దండి, బ్లాక్ కలర్లోకి మారిపోతాయి. ఇలా కొన్ని కొన్ని తరుగుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చిప్స్ను కడిగి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. తరుగుకున్న వెంటనే ఫ్రై చేసుకుంటే ముక్కలు కలర్ మారకుండా చక్కగా మంచి గోల్డెన్ షేడ్లో చిప్స్ వస్తాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి 6-7 టేబుల్ స్పూన్లు నూనె వేయండి. నూనె వేడెక్కాక అరటి ముక్కలు వేసి ఫ్రై చేయండి. మంట మీడియంలోనే ఉంచండి. ఈ చిప్స్ వేగడానికి ఎంతో టైం పట్టదండి, చాలా త్వరగా వేగిపోతాయి. చూడండి, ఇలా డీప్ గోల్డెన్ షేడ్ వస్తే చాలండి. వీటిని పొడిగా ఉన్న గిన్నెలోకి తీసుకుని మిగతా ముక్కలన్నీ ఇలాగే వేపుకోవాలి. చిప్స్ ఫ్రై చేయడానికి నేను చాలా తక్కువ నూనె వాడతానండి. ఈ ఆయిల్ కొంతసేపటికే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. అందుకోసం కొద్దిగానే నూనె తీసుకున్నాను. సరిపోకపోతే మరి కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు.
అరటి చిప్స్ చాలా క్రిస్పీగా ఉన్నాయండి. అన్నీ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు చిప్స్ని వెడల్పాటి బేసిన్లోకి తీసుకోండి. కంద చిప్స్కి ఇచ్చినట్లు వీటికి కూడా కాస్త స్పైసీ టచ్ ఇద్దాము. చూడండి, రుచికి సరిపడా సాల్ట్, కాస్త కారం వేసి బాగా పట్టించండి. చిప్స్కి ఇలా ఉప్పు కారం పట్టిస్తే మంచి రుచిగా ఉంటాయండి. ఇవి 10 రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటాయి. వీటిని గాలి చొరబడిన డబ్బాలో వేసి నిల్వ చేసుకోవాలి. అరటి చిప్స్ వైట్ రైస్లోకి పప్పుతో కానీ రసంతో కానీ ఏదైనా కూరతో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటాయండి. ఇంతకుముందే నేను ఆలూ చిప్స్, కంద చిప్స్ కూడా చేశానండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, చూడండి. ఆ రెసిపీలు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి వడ్డించండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.